తెలుగులో నూట ఎనభైకి పైగా చిత్రాల్లో హీరోగా నటించిన వారిలో rebel star krishnam raju గారు ఒకరు. అయితే ఆయనకు ఈ రెబల్ స్టార్ అనే బిరుదు ఎలా వచ్చింది? ఎవరైనా ఇచ్చారా, లేక వారే క్రియేట్ చేసుకున్నారా? నిజానికి స్టార్ హీరోల సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ వేసుకుంటూ అప్పుడప్పుడు స్మాల్ బడ్జెట్ మూవీస్ లో డైరెక్టర్ హీరోగా నటిస్తూ ఉండే కృష్ణంరాజు గారికి మొదట్లో ఈ బిరుదులు లాంటివి లేవు. అంతేకాదు, ఆయన ఫస్ట్ టైం నటించిన చిలక గోరింక అనే మూవీ హిట్ కాకపోతే ఇండస్ట్రీ వదిలి ఊరెళ్లిపోదాం అనుకున్నారంట. అయితే ఆ టైంలో the great producer cum director Missamma మరియు షావుకారు చిత్రాల సృష్టికర్త ఎల్వి ప్రసాద్ గారు చెప్పిన మాటలు మరియు ఇచ్చిన ధైర్యంతో ఇండస్ట్రీలోనే ఉంటూ వచ్చిన ప్రతి పాత్రను చిన్న పెద్ద అని లెక్కలు వేసుకోకుండా చేసుకుంటూ వచ్చారంట. అయితే ఆ టైంలో హీరో వడ్డే నవీన్ గారి తండ్రి ప్రొడ్యూసర్ వడ్డే రమేష్ గారు ఫస్ట్ టైం ఓ సినిమాను నిర్మించాలని అనుకున్నారంట. అంతేకాదు, అందుకోసం ఆయన స్నేహితుడైన the great director Dasari Narayana Rao గారు చెప్పిన కటకటాల రుద్రయ్య అనే మూవీ స్టోరీని కూడా ఫైనల్ చేశారంట. ఇక ఆ చిత్రానికి హీరోగా ఎవరు చేస్తే బాగుంటుందని దాసరి నారాయణరావు గారిని వడ్డే రమేష్ గారు అడగ్గా ఆయన సూపర్ స్టార్ కృష్ణ గారి పేరు చెప్పారంట. దీంతో నిర్మాత వడ్డే రమేష్ గారు సూపర్ స్టార్ కృష్ణ గారి డేట్స్ తీసుకునేందుకు నేరుగా ఆయన ఇంటికి వెళ్లారంట. అప్పుడు కృష్ణ గారు బాగా బిజీ హీరో. దాంతో కృష్ణ గారు, నాకు కథ బాగా నచ్చింది, కాకపోతే డైలీ నేను మధ్యాహ్నం టైంలోనే షూటింగ్ వస్తా, ఎందుకంటే మార్నింగ్ వేరే మూవీ షూటింగ్ లో పాల్గొంటానని చెప్పారంట. దాంతో నిర్మాత వడ్డే రమేష్ గారికి ఆయన పెట్టిన కండిషన్స్ నచ్చక ఆయన ఇంటి నుండి కోపంగా బయటకొచ్చేసి అదే రోడ్లో నివాసం ఉంటున్న హీరో కృష్ణంరాజు గారి ఇంటికి వెళ్లి ఆయనతో, నువ్వే నా ఫస్ట్ పిక్చర్ కి హీరో, టైటిల్ పేరు కటకటాల రుద్రయ్య, డైరెక్టర్ వచ్చేసి దాసరి నారాయణరావు అని అన్నారంట. అయితే కృష్ణంరాజు గారికి ఆ నిర్మాత ముందు నుండే ఫ్రెండ్ కావడంతో అసలు కథేంటో కూడా అడగకుండా ఓకే చెప్పేశారు. తర్వాత షూటింగ్ కి వచ్చిన కృష్ణంరాజు గారికి కొన్ని రోజులకు తెలిసిందంట ఈ మూవీలో ముందు సూపర్ స్టార్ కృష్ణ గారిని హీరోగా అనుకున్నారని. ఆ మూవీ స్టోరీలో హీరో క్యారెక్టరైజేషన్ మరియు డైలాగ్స్ సమాజం మీద తిరుగుబాటు ప్రకటించే విధంగా ఉంటాయని. దీంతో కృష్ణంరాజు గారికి అసలు ఈ సినిమా హిట్ అవుతుందో లేదోనని, తను చెప్పే పెద్ద పెద్ద సీరియస్ డైలాగ్లు ప్రేక్షకులు వింటారో లేదోనని డౌట్ స్టార్ట్ అయిందంట. ఎందుకంటే ఈ తరహా కథ, డైలాగ్స్ అప్పట్లో వచ్చే తెలుగు చిత్రాలకు పూర్తి భిన్నంగా ఉండేవి. అయితే ఈ కటకటాల రుద్రయ్య మూవీ మాత్రం రిలీజ్ తర్వాత రోజు నుండి ఎవరు ఊహించని రీతిలో సూపర్ డూపర్ హిట్ అయి భారీ వసూళ్లు రాబట్టింది. దీంతో తెలుగు ప్రేక్షకులు తొలిసారి ఓ రెబల్ పాత్రను తెర మీద చూడడంతో ఆ కటకటాల రుద్రయ్య మూవీ హిట్ తర్వాత కృష్ణంరాజుకు రెబల్ స్టార్ అని బిరుదిచ్చేశారు. ఇక తర్వాత అదే రెబల్ స్టార్ బిరుదును వారసత్వంగా ఆయన తమ్ముడి కొడుకైన హీరో ప్రభాస్ కు యంగ్ రెబల్ స్టార్ గా ఇచ్చారు. ప్రభాస్ కూడా అదే ట్యాగ్ తో కొన్ని మంచి చిత్రాల్లో నటించి ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గా భారతదేశ వ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.